మిత్రులందరికీ స్వాగతం DESI ZINDAGEE ఛానల్లోకి. ఈరోజు RAMAYANలోని ఒక మంచి ఘట్టం గురించి చెప్పుకుందాం. RAMAYANలో రాములవారు అడవికి వెళ్ళి వనవాసం అయిపోయి రావణ సంహారం అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత రాములవారి పట్టాభిషేకం అవుతుంది. పట్టాభిషేకం అయిపోయిన తర్వాత ఒకరోజు రోజు వెళ్ళే విధంగానే వశిష్ఠుడు కులగురువు దగ్గరికి వెళ్తారు. కులగురువు గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడతారు. నమస్కారం పెట్టిన తర్వాత ఆ చర్చలో భాగంగా ఒక్కసారి మమ్మల్ని పరీక్షించండి అని అన్నదమ్ములు గురువుగారిని అడుగుతారు. గురువుగారు పరీక్షలో భాగంగా ఒక ప్రశ్న అడుగుతారు. అదేంటి అంటే, లోకంలో అత్యంత మూల్యమైంది ఏంటి, లోకంలో అత్యంత విలువైంది ఏమిటి అని అడుగుతాడు. చూడండి, ఆ కాలంలో గురువులు శిష్యులను ప్రశ్నించే తీరు, పరిశీలించే తీరు ఒక్కొక్క స్టెప్ కొంచెం జాగ్రత్తగానే చూద్దాం. దీన్ని శత్రుఘ్నుడు ఏమని చెప్తాడు అంటే, లోకంలో అత్యంత గొప్పది, అత్యంత విలువైంది వీరత్వం, వీరత్వాన్ని మించింది లేదు అని చెప్తాడు. శత్రుఘ్నుడు చెప్పిన జవాబు వీరత్వాన్ని మించింది లోకంలో ఇంకేమీ లేదని చెప్తాడు. ఇదే ప్రశ్న లక్ష్మణుని అడుగుతాడు. లక్ష్మణుడు చెప్పే జవాబు ఏం చెప్తాడు అంటే, లోకం మొత్తంలో సీతామాతను మించిన గొప్ప అంశం ఇంకొకటి లేదు, జానకీమాత కంటే గొప్ప అంశం ఇంకా ఇంకొకటి లేదు అని లక్ష్మణుడు చెప్తాడు. రాముని దగ్గరికి వస్తుంది ప్రశ్న. రాముల వారిని అడుగుతారు వశిష్ఠుడు, లోకంలో అత్యంత మూల్యమైంది ఏమిటి అని. రాముల వారు చెప్తాడు. చూడండి, జవాబు జవాబులు వినేటప్పుడు, జవాబులు చెప్పేటప్పుడు ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం యొక్క లోతు మనకు తెలుస్తూ ఉంటుంది. దాని యొక్క వైభవము, భిన్నత్వము, ఆ లోతు అవి అర్థమవుతూ ఉంటాయి. రాముల వారు ఏమని చెప్తారు అంటే, లోకంలో అన్నిటికంటే గొప్పది లోక కళ్యాణం, లోక కళ్యాణాన్ని మించింది లేదు అని రాముల వారు చెప్తారు. చివరగా భరతుని దగ్గరికి వస్తారండి ప్రశ్న, లోకంలో అన్నిటికంటే గొప్పదైంది ఏది అని. భరతునికి కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. కన్నీళ్ళతో భరతుడు చెప్తాడు. కన్నీళ్ళతో భరతుడు కాదండి, కన్నీళ్ళే చెప్తాయి లోకంలో సోదరుని కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరని, సోదరుని కంటే గొప్పది ఏది లేదు అని. చూడండి, నిజంగా ఈ కథ అంటే RAMAYANం ఎందుకు వినాలి అని అంటే, మామూలుగా ఏదో స్కెల్టన్ లెక్క కథ తెలుసు తెలుసుకుందాం, కట్టే కొట్టే వచ్చే అన్నట్టు అట్లా అట్లా కాదు.
ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి యొక్క లక్షణం, ఒక్కొక్క అంశం యొక్క వైభవం. ఇది దేన్ని చూస్తే ఈ కథ ఇది వింటున్నప్పుడు నాకు మొదలు అనిపించింది, శత్రుఘ్నుడు చెప్పే జవాబు శూరత్వాన్ని, నిజంగా వీరత్వాన్ని శూరత్వాన్ని మించింది ఏముంటుంది? అది క్షత్రియుడికి మగాడికి లోకంలో వీరత్వాన్ని మించింది లేదు అని అనిపించింది. లక్ష్మణుడు చెప్తాడు సీతామాతను మించింది లోకంలో ఇది లేదు అని. ఏమో వీరత్వం కంటే కూడా ఇంక ఇంకా ఇది ఇంకా ఇంకా గాఢమైన అంశం అని అనిపించింది. తర్వాత మూడోది రాములవారు చెప్తూ ఉంటే ఖచ్చితంగా రాములవారు చెప్పేదే కరెక్ట్ అయి ఉంటుంది అని అనిపించింది వీళ్ళిద్దరికంటే. వాళ్ళిద్దరికి కరెక్ట్ అయినప్పటికి కూడా రాములవారు చెప్తారు లోక కళ్యాణం అని. ఆహ్, ఇంకా లోక కళ్యాణాన్ని మించింది ఇంకేముంటుంది అని అనిపించింది. కానీ భరతుడు కిందికి చూస్తూ కన్నీళ్ళు కారుస్తాడు. కన్నీళ్ళు చెప్తే అంటారు జవాబు, సోదరుణ్ణి మించింది ఇంకేమీ లేదు అని. ఒక్కొక్క జవాబు తన తన స్థాయిలలో ఒక్కో విధమైన కదలికను కలిగిస్తాయి. అంటే వినేవారి యొక్క ఆర్తిని బట్టి ఆ జవాబులు మన లోతులలో మన మనసుల్లో కదిలిస్తాయి. ఇటువంటి ఎన్నో అంశాలు మన సంస్కృతి సంప్రదాయాల్లో, మన పురాణ ఇతిహాసాల్లో ఉన్నాయి. మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఇంకొంచెం ఆత్మసంతృప్తి కలుగుద్ది. కడుపుకి ఎట్లయితే ఆహారం తినడం ఆకలిని తీరుస్తుందో, చదువుకోవడం బుద్ధిని తీరుస్తుందో, మనసు హృదయం నిండాలి అంటే ఇటువంటి తెలుసుకోవాలి. మరొకసారి మరొక మంచి అంశం, రుచికరమైన అంశంతో వస్తాను. ధన్యవాదాలు.